నమస్తే అండి, Banda Lakshmana Sharma గోవర్ధనం గోశాల నుంచి మాట్లాడుతున్నాను. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో ఈ మడి మొత్తము పిల్లలకి కేటాయించడం జరిగిందండి. ఈ రోజు పిల్లలు రేపు దేశానికి చాలా ఉపయోగపడతారు. ఈ పిల్లలకి మన స్కూల్స్లో కనుక చూసినట్లయితే ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది చాలా బాగా దెబ్బతిన్నది. ఎడ్యుకేషన్ ఒకటి, హెల్త్ ఒకటి, ఈ ఫీల్డ్స్ కూడా ఎలా అంటే మనము అసలు దాని గురించి అసలు ఆలోచించడం, మాట్లాడుకోవడం దండగా. ఇక్కడ మేము చేసేది ప్రాజెక్ట్ ఏంటంటే, first we started initially Saturday Sunday రెండు రోజులు స్టార్ట్ చేస్తున్నామండి. మార్నింగ్ టెన్ థర్టీకి అలా స్టార్ట్ అవుతుంది. ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంటుంది. వాళ్ళకి ఇక్కడ ఏం నేర్పిస్తామంటే వాళ్ళకి ఒక రెండు అకాడమిక్ సబ్జెక్ట్స్తో పాటు రెండు లాంగ్వేజెస్ చెప్తాం. మ్యాథ్స్, సైన్స్, ఇంగ్లీషు, తెలుగు అలాంటివి నాలుగు సబ్జెక్ట్స్ చెప్పి వాళ్ళకి జీవితానికి ఉపయోగపడేటువంటి లైఫ్ స్కిల్స్ నేర్పిస్తామండి. అంటే కుండలు చేయడము, తర్వాత ఫార్మింగ్ చేయడము, గో ప్రోడక్ట్స్ తయారు చేయడము, గోసేవ చేయడము, వ్యవసాయము, ఇవన్నీ నేర్పిస్తామండి పిల్లలకి. మీరు అనుకోవచ్చు మరి ఇంత తక్కువ టైంలో వాడికి చదువు ఎలా వస్తుందని. మన స్కూల్లో వాళ్ళు ఎయిట్ అవర్స్ ఉన్నా ఆ టైంలో నిజంగా ఏం చదువుకోరండి, ఆడుకుంటారు, కాన్సన్ట్రేషన్ ఉండదు, అంతా స్కాటర్ అయిపోయి ఉంటుంది. టీచర్ యొక్క ఎఫిషియన్సీ కూడా చూస్తే స్కూల్స్లో వాళ్ళకి ఏవో ఇంటి సమస్యలు అవన్నీ పెట్టుకొని ఒక్కొక్క పిల్లవాడిని ఒక బుక్ లాగా చదివేటువంటి ఒక అద్భుతమైనటువంటి స్కిల్ టీచర్స్ దగ్గర లేదండి. ఇక్కడ మా దగ్గరకు వచ్చేటప్పటికి మంచి భక్తి కలిగిన వాళ్ళు, చక్కగా డాక్టర్స్, ఇంజనీర్స్, మంచి ప్రొఫెషనల్స్లో బాగా సక్సెస్ అయ్యి భక్తిగా కూడా బాగా ఉన్నవాళ్ళు, డీప్ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు ఎంతో ప్రేమగా వాళ్ళకి చెప్తారండి. అందుకని తొందరగా నేర్చుకుంటారు. ప్రకృతితో కలిసి వాళ్ళకి విద్య చెప్పడం వల్ల చాలా ఫాస్ట్గా స్కిల్స్ బాగా డెవలప్ అవుతాయి, తొందరగా నేర్చుకుంటారు. దాంతోపాటు ఇప్పుడు అదర్ స్కిల్స్ ఉన్నాయి కదండి, అవి వాళ్ళకి నిజంగా రియల్ ఎంటర్టైన్మెంట్ అండి, ఇంట్రెస్ట్గా ఉంటుంది. మేము ఆల్రెడీ ఒక ఫోర్ వీక్స్ నుంచి స్టార్ట్ చేసాము. పిల్లలు ఏమంటున్నారంటే మేము స్కూల్కి వెళ్ళాము, ఇదే బాగుంది మాకు అనేటువంటి విషయానికి వాళ్ళు, అంటే వాళ్ళ దగ్గర నుంచి ఆ ఆ ఫీడ్బ్యాక్ తీసుకున్నామండి మేము. నిజంగా చాలా బాగుంటుంది. ఎవరైనా పంపించాలనుకున్న వాళ్ళు ఒకసారి eight three zero nine five nine three eight three నైన్కి ఫోన్ చేయండి. It's a free of cost. Education is a very good cause. Okay, మన సనాతన ధర్మానికి, మన హైందవ ధర్మానికి, వీటన్నిటికీ మన పూర్వీకులు చేసినటువంటి విద్యా విధానం ఏదైతే ఉందో కృషి, గోరక్ష, వీటిని బేస్ చేసుకొని మనం దీన్ని స్టార్ట్ చేస్తున్నామండి. మీరందరూ కూడా కాంటాక్ట్ చేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా రండి. ఇది దీని అడ్రస్ బండ్లగూడ నాగోల్ తట్టెన్నారంలో ఉంది. నాగోల్ నుంచి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది కాబట్టి let's we have a good beginning అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి. ఈ హోమ్ స్కూలింగ్ అంటామండి దీన్ని. దీనికి సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ కూడా అండి. ఇది third class, fifth class, seventh, tenth, ఇంటర్లో ఎగ్జామ్ కూడా రాయించవచ్చు.
ఏకోపాధ్యాయ పాఠశాల అంటాం కదండి, అట్లా ప్రతి టీచరు కూడా ప్రతి స్టూడెంట్ మీద ఇండివిజువల్గా కాన్సన్ట్రేషన్ చేస్తారు. మీరు గురుకులాలు వినేవాళ్ళు కదా, గురుకులం ఎలా ఉండేది అనేది, ఒక గురువు ఒక అడవిలో చక్కగా ఒక పర్ణశాల, అక్కడ కూర్చొని వాళ్ళు గురువు చెప్తుంటే వినడము, చక్కగా ఆ కాన్సన్ట్రేషన్ పెంచుతూ, క్యారెక్టర్ పెంచుతూ, మంచి అలవాట్లను నేర్పిస్తూ, విద్యకి దగ్గరగా, ప్రకృతికి దగ్గరగా, దైవానికి దగ్గరగా ఇలా చేసేటువంటి సిస్టమ్ మనం గురుకులంలో ఉండేదండి. మీరు స్కూల్స్లో చూస్తే చూస్తే అన్వాంటెడ్ సబ్జెక్ట్స్, సోషల్ అని అవన్నీ మనకు అంత అవసరం లేదండి లైఫ్కి. ఇప్పుడు ఇంజనీరింగ్ చేస్తాడు, ఒక డాక్టర్ ఉంటాడు, వాళ్ళకి ఆ సోషల్ సైన్సు అవన్నీ అవసరం లేదండి అవి. అయితే అనవసరమైన వాటన్నిటినీ ఆ స్కూల్స్లో మనకి రుద్దడం జరుగుతుంది, ఫీజులు ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది, పిల్లల కాన్సన్ట్రేషన్ వేస్ట్ అవుతుంది. దాని నుంచి అలా తీసేసి పాత గురుకుల సిస్టము ఈ గోవర్ధనం గోశాలలో ఎస్టాబ్లిష్ చేయడానికి కొంతమంది భక్తులు కలిసి ఒక దాని దాని ఇది వెనకాల హైలీ స్కిల్డ్ పీపుల్ అండి, ఒక ఫార్టీ మెంబర్స్ మేము ఉన్నాం అందరము. పేర్లు ఇంకా నేను చెప్పదలుచుకోలేదు ఇప్పుడు ప్రస్తుతానికి. ఒక ఫార్టీ మెంబర్స్, అందులో డాక్టర్స్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, సైంటిస్ట్ ఉన్నారు, చార్టెడ్ అకౌంటెంట్స్ ఉన్నారు, ఇలా మంచి బాగా చదువుకొని ఉన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి పిల్లలకి చెప్పేది కూడా అంటే ఎఫెక్టివ్గా చెప్తారు, భక్తితో చెప్తారు, ప్రేమగా చెప్తారు. కాబట్టి పిల్లలు కూడా ఖచ్చితంగా కంట్రోల్లో ఉంటారు, వింటారు, బాగా నేర్చుకుంటారండి. అంటే దీంతో పాటు మనకి ఇప్పుడు కుండలు, కొన్ని విద్యలు మనకి మనకి మన మన గురుకులాలు ఉన్నప్పుడు చూసినట్లయితే ఆ విలేజెస్లో అంటే అన్నీ అంటే చెక్క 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 పని చేసేవాడు, కుండ పని చేసేవాడు, కుమ్మరి, చాకలి, ఇలా చాలా రకరకాల ఎంప్లాయ్మెంట్ సిస్టమ్స్ ఉండేవి. అందులో కొన్ని మేము తీసుకొని అవి పిల్లలకి అలా నేర్పించాలనేటువంటి ఒక ఆలోచన కూడా ఉందండి. అలానే ఆవులు చాలా ఇంపార్టెంట్ మనకి వ్యవసాయానికి. సో ఆవుల గోసేవ, గో ప్రోడక్ట్స్ తయారు చేయడము, వ్యవసాయం చేయడం కూడా అండి. ఇక్కడ దున్నిచ్చి వాళ్ళతోటి దున్నిచ్చి, వాళ్ళతోటి విత్తనాలు పండించి, వాళ్ళతోటి పంట పండించి, వాళ్ళతో కొయ్యించి, ఇవన్నీ ఇక్కడ వాళ్ళు చేస్తారు. కాబట్టి లైఫ్లో వాళ్ళు ఎప్పుడూ మర్చిపోరండి. నేచర్కి దగ్గరగా ఉండడము, భగవంతుడికి దగ్గరగా ఉండడము, టెక్నాలజీకి దగ్గరగా ఉండడం అనేది ఈ ఈ న్యూ మోడల్లో వస్తున్నటువంటి గురుకులం అనేది ఇక్కడ మేము స్టార్ట్ చేస్తున్నాము. మీరు అందరూ కూడా దీన్ని స్వాగతిస్తారని కోరుకుంటున్నాను అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.